ఖమ్మం నగరంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. గ్రంథాలయంలో ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్, టాయిలెట్స్, నూతనంగా నిర్మించిన ప్రహరీ గోడను పరిశీలించారు. ఆవరణ మొత్తం చదును చేసి మొక్కలను పెంచాలని అధికారులకు సూచించారు. అనంతరం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులతో జిల్లా కలెక్టర్ ముచ్చటించారు. ఏ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారో, ఎటువంటి పుస్తకాలు కావాలో వివరాలు అందిస్తే 10 రోజులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అంటే ఇది దీన్ని పెంచండి. ఇది మీకు రాసుకోండి.
గతంలో చనిపోయింది.
అది భగీరథ ఒకటి, యూరినల్ ఫిట్టింగ్ చేసి ఇది వాల్ పెయింటింగ్ చేయాలి. ఈ వాల్ పెయింటింగ్ చేయాలి, యూరినల్ ఫిట్టింగ్ చేయాలి.
అర్థం చేయలేదు సార్. ఇద్దరు ముగ్గురు కానీ వస్తే ఆపిస్తారు. వస్తే
కూర్చోండి, ఎవరు కూర్చోండి. ఎవరు మాట్లాడతారు అందరి తరఫున? బుక్స్ రిక్వైర్మెంట్ ఏముంది? ఏ పరీక్ష చదువుతున్నారు మీరు? క్వాలిఫైయింగ్. ఎక్సలెంట్. గేట్ అంటే దేనికి రాస్తారు? గేట్ ఏం మరి బుక్స్ ఇంకేం చదువుతున్నారు? మీరేం చదువుతున్నారు? మీరేం కూర్చోండి. ఇంకా రావాలి మన పుస్తకాలు. లిస్ట్ రాసారా? మీరు ఏం కావాలంటే రాసుకోండి. ఇక్కడేం అవసరం మీకు? మ్యారీడ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
No.
పిల్లలు ఉన్నారమ్మా?
I'm a teacher, sir. I'm working with
అవునా? ఫ్రెష్ ఏమైనా అవసరం ఉందా అని అడుగుతున్నా.
No, sir.
అవసరం లేదు, that is okay.
Married.
Near by అంగన్వాడీలోనే పెట్టచ్చు. మీరు తప్పకుండా మార్చేయండి. పాత గుడ్డనే, 30 సంవత్సరాలు పాత గుడ్డ. మరి కొత్త పెట్టించి పెట్టించండి. షెల్ఫ్ కూడా మార్చండి, ఏసీ కూడా.
The elders just they are not in a large volume also, and different.
మీరు ఒకసారి స్టూడెంట్స్ అందరితో మాట్లాడి కోర్స్ వారీగా ఏం పుస్తకాలు కావాలి, ఏం కావాలి. పైన
పైన కూడా పైన ఏం లేదు. ఆ పైన మాత్రం లేవు.
మీ బాబా ఎక్కడ అంత బాగానే ఉంది అనుకుని వెళ్ళిపోతారే మళ్ళీ, వాస్తవం కాదు కదా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అన్ని పని చేయట్లేదా? మొన్న ఏదో మొన్న రిపేర్ చేయించారు మీరు,
ఆన్లైన్ రావడానికి పని.
పుష్ చేయాలి. పుష్ చేసి అక్కడ ఒక పార్టీషన్ పెట్టేస్తే 5 పెట్టేస్తారు. ప్రైవసీ ఉండాలి కదా సార్, వేరే వాళ్ళు కదా. ఓకేనా? ఫాస్టా? ఫాస్టా? ఇంకానా ఫెసిలిటీస్ మేడం? అంటే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉంటే మాట్లాడితే ర్యాంప్స్ ఉన్నాయని.
మేడమ్స్కి ఏం తెలియదు. మేము గ్యాదర్ అయ్యి మేము సపరేట్గా ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఇబ్బంది అంటే
ఎందుకు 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 ఎందుకు
ఇబ్బంది అంటే ఏంటి? ఇబ్బంది అంటే సార్ ఇంకా రెంట్ కట్టుకుంటూ ప్లస్ ఇక్కడికి వచ్చి చదువుకోవడం ఎర్లీ మార్నింగ్.
ఎన్ని మంది ఉంటారు ఇక్కడ లంచ్ తినేవాళ్ళు? డబ్బులు అంతా ఇవ్వకపోతే ఏదో తండ్రి చిన్న ఉద్యోగం, డబ్బులు ఎంత సంపాదించినా I am not against any is not important. Money is important. Basic ఉన్న తర్వాత మనీ పెద్ద బండి వేసుకుని వచ్చి వెయిట్ చేయించాం. రైతు వచ్చాడు, రైతుతో మాట్లాడుతున్నాం, వెయిట్ చేయించాం. నన్ను ఎలా వెయిట్ చేపిస్తాను నేను
వాళ్ళు చేయగలిగిన పని ఇది. కంప్యూటర్ పుస్తకాలు మీరు మాట్లాడి లిస్ట్ తెచ్చుకున్నప్పుడు అది
వాడు.